నెల్లూరు జిల్లా కావలి మున్సిపల్ కార్యాలయం వద్ద నేతాజీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కార్యాలయం అట్టహాసంగా ప్రారంభమైంది. World Federation of Trade Union అనుబంధ సంస్థ అయిన కావలి టీయూసీసీ సెక్రటరీ యేసు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏఐఎఫ్బి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పివి సుందరరామరాజు ముఖ్య అతిథిగా పాల్గొని యూనియన్ జెండాను ఎగరవేశారు, శిలాఫలకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అహోరాత్రులు కష్టపడుతున్న మున్సిపల్ కార్మికులకు కేవలం పన్నెండు వేల రూపాయల వేతనం ఇవ్వడం దారుణమన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఐదు వేల రూపాయలు పెంచాలని, మహిళా కార్మికుల భద్రత మరియు సౌకర్యాలపై అధికారులు దృష్టి సారించాలని డిమాండ్ చేశారు.
World Federation of Trade Unions W F T U అనుబంధంగా దేశవ్యాప్తంగా ఇరవై లక్ష లక్షల సభ్యత్వంతో టీయూసీసీ పనిచేస్తూ ఉంది. సంఘటిత అసంఘటిత రంగాలకు సంబంధించినటువంటి ప్రధాన కార్మిక సంఘంగా ఈ దేశంలో పనిచేస్తూ ఉన్నది. ఇది నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించినటువంటి సంస్థ. పోరాటాలు యాజిటేషన్లు కన్నా కూడా మరి పరస్పరం పోరాటం చేసినా ఒక నెగోషియేషన్ చేయాల్సిందే. అలాగే పోరాటాలకి అతీతంగా అవసరమైనప్పుడు నెగోషియేషన్ ద్వారా కూడా మరి కార్మిక హక్కులు సాధించుకోవాలని నడిచేటటువంటి కార్మిక సంఘం ప్రధానంగా పనిచేస్తుంది ఈ దేశంలో, అంటే అది టీయూసీసీ మాత్రమే. ప్రధాన అంశాలు పంతొమ్మిది వందల ఇరవై నాటి కార్మిక చట్టాలని లేబర్ కోడ్ బిల్లులతో బిల్లులను పెట్టి మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వం కార్మికులకు అన్యాయం చేస్తూ ఉన్నది. ఈ బిల్లులకు వ్యతిరేకంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాలుగు కార్మిక సంఘాలతో పాటు పది కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉన్నాయి. ఇవాళ దేశంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపక్షాల నుంచి కూడా ఏమీ థ్రెట్ చేయలేని, ప్రశ్నించలేని పరిస్థితి ఉన్నప్పుడు ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం మరి ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వానికి ఎలాగే వ్యతిరేకంగా పోరాడారు, అదే పద్ధతిలో ఈ రోజున కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిసి కార్మికులకు నష్టం వచ్చినా రైతులకు నష్టం వచ్చినా మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ మరి కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డగించేటటువంటి పరిస్థితులు నడుస్తున్నారు. అలాగే కార్మికులు లేనిది, శ్రమ లేనిది ఈ సమాజం నడవదనే ఉద్దేశం సమస్య అందరికీ తెలిసిందే. కానీ ఈ కార్మికులు తమ సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో ప్రజల యొక్క మౌలిక సమస్యల పరిష్కారానికి కార్మిక సంఘాలు శక్తియుతంగా పోరాటం చేయటం వల్లే ఇవాళ ప్రజా హక్కులు, సామాన్యమైనటువంటి ప్రజలకు స్వేచ్ఛ అనేవి కొంతవరకైనా కలగలుగుతున్నాయి. కానీ ఈ కార్మిక సంఘాన్ని ఢిల్లీ స్థాయిలో ఉన్నటువంటి కార్మిక సంఘాన్ని కావలిలో ఉన్నటువంటి యేసు ఇలాంటి కొంతమంది ముఖ్యులు కలిసి ఇక్కడ ప్రారంభించడం గత ఐదు నెలల క్రితం, అలాగే కమిషనర్తో ఇక్కడ ఉన్న సమస్యల్ని శాంతియుతంగా నెగోషియేషన్ ద్వారాగా మరి ఇక్కడ పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి భద్రత కోసం, అలాగే తగినంత పట్టణానికి తగినటువంటి కార్మికుల రిక్రూట్మెంట్ కోసం ప్రజాప్రతినిధులతో కానీ అలాగే కమిషనర్తో కూడా డిస్కస్ చేసి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు ప్రయత్నం చేయడం కారణంగా ఈ రోజున కార్మిక సంఘం ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిన పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా మరి రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండో తారీఖున మరి కార్పొరేషన్ మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా మరి టీయూసీసీకి సంబంధించినటువంటి ఒక స్తూపాన్ని అలాగే ఒక జెండా ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. కావలి మున్సిపాలిటీలో సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. ప్రధానంగా ఐదు వందల నుంచి ఆరు వందల మంది కూడా మున్సిపల్ వర్కర్స్ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ.
ఉండమా.
కానీ మూడు వందల యాభై మందినే ఇలా పనిచేసేటడానికి వస్తూ ఉంటారు. ఆ మూడు వందల యాభై మందిలో మరి ఎనభై మంది పైచిలకు మేస్త్రుల పేరుతో పనికి టోకరా కొట్టించుకుని పైన తిరిగి కాలక్షేపం చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ఎనభై మంది పోయినా మూడు వందల మంది డ్యూటీకి వస్తే రెండు వందల ఇరవై మంది ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మంది చేయాల్సిన పనిని రెండు వందల ఇరవై మంది చేయటం జరుగుతూ ఉంది. అలాగే వీళ్ళకి షిఫ్ట్ చేస్తాం, నైటు డే అని కలుపుకుని చేసే పరిస్థితుల్లో వీళ్ళకి నెలవారీ పన్నెండు వేలు జీతం, అన్ని దాంట్లో కటింగ్లే మరి ఎంత తీసేస్తారు ఏంటో కానీ పన్నెండు వేలు ఇచ్చే పరిస్థితి ఉంది. మినిమం వేజెస్ లేవు, చట్టబద్ధత లేదు, అలాగే వీళ్ళు పర్మనెంట్ చేసుకునేటువంటి సోర్సెస్ లేదు, మరి శానిటరీ నాప్కిన్స్ లేవు, నైట్ టైం ఆడవాళ్ళు పనిచేసేటానికి ఇబ్బంది ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అలాగే కమిషనర్ గారి దృష్టి తీసుకెళ్ళిన ప్రభుత్వ విధానంలోనే కానీ ప్రజాప్రతినిధులు కానీ దీని మీద దృష్టి పెట్టకపోతే ఇవాళ కార్మిక ఈ రంగానికి వచ్చి పనిచేసేటటువంటి కార్మికులు కూడా లేరు. బీహార్ నుంచో ఒరిస్సా నుంచో తెచ్చుకునే పరిస్థితి ఉంది. లోకల్గా ఉండేటంటే ఈ శానిటరీ పని తుడవటం ఇలాంటి పనులన్నీ ఒక ఆడవాళ్ళు ఎక్కువ చేయగలుగుతారు. అలాగే మున్సిపాలిటీ కూడా కొద్దిగా కమిషనర్ మీటింగుల్లో కానీ కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చిన మరి ఆ మీటింగ్ జరిగేటప్పుడు సందర్భాన్ని ఉపయోగించుకుని పని చేసే వాళ్ళని పనిలో ఉంచుకుని పని గంటలు బేస్ చేసుకునేటట్టు పని చేయించినట్టయితే ఉపయోగకరంగా ఉంటుందని, అలాగే ఐదు వందల మంది ఆరు వందల మంది చేసే పనిని రెండు వందల ఇరవై మందితో చేయించే పద్ధతి సరికాదని ఇది కమిషనర్ గారు దృష్టిలో పెట్టుకుని పని చేయని మేస్త్రిని పనిచేసే పద్ధతుల్లో కానీ తొలగించే పద్ధతుల్లో కానీ చేసి అచ్చంగా పనిచేసే వాళ్ళు చేయాలి. వీళ్ళకి చట్టబద్ధంగా వీళ్ళ వీళ్ళకి పర్మనెంట్ చేసి మరి మినిమం వేజెస్ అంటే దగ్గర దగ్గర ఇరవై ఒక్క వేల ఐదు వందలు మరి మరి చెప్పినటువంటి ఐఎల్ఓ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ చెప్పిన, దేశంలో ఉన్నటువంటి పని భద్రత విషయంలో చెప్పిన, కార్మిక చట్టాలకు తిలోదకాలు ఇచ్చిన మోడీ ప్రభుత్వం చెప్పిన మరి జీతానికి సంబంధించినటువంటి ఇరవై ఒక వేలు నుంచి ఇరవై ఏడు వేల ఐదు వందలు ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. అలాగే నిత్యం శ్రమపడి చేసే పరిస్థితి దీనికి ఖచ్చితంగా జీతాలు పెంచాల్సిన అవసరం ఉందని చెప్తూ ఒకటి. రెండోది ఏంటంటే పనిలో ఇన్వాల్వ్ కానీ ఎవరైతే ఉంటారో అనథరైజ్డ్గా నా పొలిటికల్ నామినేషన్ ద్వారా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళు పనిలోనైనా పెట్టాలి, లేకపోతే వాళ్ళకి ఆప్షన్గా పనిలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. కావలి మున్సిపాలిటీలో కనీసం ఆరు వందల మంది మంది శానిటరీ వర్కర్స్ ఉన్నప్పుడు ఇక్కడ పని విధానం నడుస్తుందని చెప్పి టీయూసీసీగా.